అందరికీ హాయ్ అండి. వదిన వాళ్ళ ఇంట్లోంచి వస్తుంటే ఉదయమే చాలా బాగుంటుంది. అక్కడ కొండ కనిపిస్తుంది చూసారా, అక్కడ ఇంకా కొంచెం దూరంలోనే మెయిన్ రోడ్డు కూడా ఉంది. అటు వెళ్ళే కార్లు కానీ బ- బైక్లు కానీ చూసారా ఎలా కనిపిస్తున్నాయో. కానీ మంచు పడుతుంది కదండి, ఆ కొండ దగ్గర కూడా చూస్తుంటే చాలా బాగుంది. ఇంకా అలా కాసేపు చూసి మళ్ళీ లోపలికి వచ్చేస్తే వంట చేస్తుంది వదిన. వంకాయ మువ్వంకాయ చేస్తుంది వాళ్ళకి. నేను తినకూడదు కదండి, అయినా నేను వంకాయ తినను, మీ అసలు ఇష్టం ఉండదు కూడాను. మువ్వంకాయ అంటే ఎప్పుడో ఒకసారి కొంచెం అయితే తింటాను తప్ప, కాకపోతే ఇప్పుడు మొత్తానికి తినకూడదు. క్యారెట్ ఫ్రై చేసింది నాకు. ఇంకా బట్టలు అవి సర్దుతాను, మడతలు పెడతాను. నేను వదినతో మాట్లాడుతున్నాను. ఈ లోపు స్వీట్ చూసారా వదిన దగ్గర ఎలా కూర్చుందో. వదిన జామకాయని కీర కోసి కట్ చేసి తింటుందన్నమాట. తనకి ఇంకా ఉదయం ఈవినింగ్ రెండు పూట్ల అలవాటు. ఇంకా ఇక్కడ మొన్న చూడండి ఎలా కూర్చుందో. ఇది చాలా పైకి కనిపించదు కానీ చాలా అల్లరి చేస్తుంది. నన్ను చూస్తే మాత్రం మళ్ళీ వచ్చిందా అన్నట్టు చూస్తుంది అన్నమాట. ఇంకా కూర కూడా అయిపోయింది. ఇంకా మువ్వంకాయ మాట పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా నాకైతే మాత్రం క్యారెట్ ఫ్రై చేస్ చేసేసిందిలేండి. చేసేసిన తర్వాత వంకాయ ఫ్రై చేసింది. ఇంకా రైస్ కూడా మేము తినేసి ఇంకా బయటికి బయలుదేరుతున్నామండి. బయటికి వెళ్దామని వదిన నేనును. ఇంకా ఎక్కువగా పెద్ద వీడియో ఏమి చేయలేదులేండి, ఎందుకంటే ఈవినింగ్ అయ్యేసరికి అలాగా బయటికి వెళ్తాం కదా, ఇంకా ఆ వీడియోస్ ఎలాగ ఉంటాయి కదా అని పెద్ద చేయట్లేదు. ఇక్కడ మొన్న చూసారు మిషన్ ఎక్కింది, అవతల ఉన్న పిల్లిని పిలుస్తుంది మాట అండి. మిషన్ కొంచెం పని చేయట్లే, నేను ఆయిల్ అది వేసి కొంచెం సరి చేయమంటే చేశాను. ఇంకా అది తాడు ఒకటి సెట్ అవ్వలేదండి. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం దండం పెట్టుకోవద్దున అంటే పెట్టుకుంటుందన్నమాట. మనకు అలవాటు కదా, ఆ అలవాటు మా వదినకి కూడా అలవాటు చేశాను, దండం పెట్టుకుంటుంది. అందులో ఎక్కడున్నా సరే దీపారాధన చేయటం కూడా నాకు అలవాటే కదండి. దీపం చేసిన తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఇంక ఇక్కడ చూడండి ఈవినింగ్ అందులో సిక్స్కి అనుకుంటే ఆరు అయింది, ఆరున్నర ఎంత అయింది అప్పుడు బయలుదేరుతున్నాం. చీకటి పడిపోద్ది కదండి. అప్పుడు చీకటి పడిన తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. అప్పటికి మంచు పడుతుంది. మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్న విషయం మీకు తర్వాత చెప్తాను. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ఎటు పక్క చూసినా సరే బిల్డింగ్లు మాత్రం బాగా కనిపిస్తాయండి ఇక్కడ. ఇంకా మేము బయటికి వచ్చామన్నాను కదండి. ఇక్కడ జమీరు బయటికి వెళ్ళి వస్తున్నాడు, కనిపించాడు అన్నమాట పెద్దోడు. ఇంకా వాడికి వాడితో మాట్లాడేసి ఫోన్ అది వాడికి ఇచ్చేసింది వదిన. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మేము ఆటో ఎక్కి బయలుదేరాం. ఎక్కడికి అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికి, వదిన వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం దూరం, అంటే ఎక్కువ దూరం కాదులేండి. కాకపోతే కొంచెం ఆటో ఎక్కాలి, ఎక్కడికైనా ఆటో ఎక్కాలనుకోండి.
అక్కడ ఒక చిన్న పని ఉంది, అది చూసుకొని ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర కూడా చూసుకొని వచ్చేద్దాం కదా అని ఇంకా బయలుదేరాం. ఇక్కడ చూసారా, నైట్ టైం ఏ టైం అయినా సరే ఫాస్ట్ ఫుడ్ అదండి ఫుడ్ కావాల్సి కావాలనుకుంటే ఇక్కడికి ఏ టైంకి వచ్చినా సరే ఉంటుందండి. మనకు నచ్చింది నచ్చిన ఐటమ్స్ గట్రా ఉంటాయి. ఇంకా లైన్గా ఉంటాయండి, చాలా ఉంటాయి. నేను ఇంకా ఫస్ట్ తీయలేదు, తర్వాత వదిన తీయ అంటే అప్పుడు తీసాను. నేను వద్దులే అనుకున్నాను, కాకపోతే తీయమంది కదా అని అప్పుడు తీసేసరికి ఇంకా ఇలా ఉంది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అయిపోయింది. ఎక్కువ ఫస్ట్ స్టార్టింగ్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ మాత్రం ఏ టైంకి వచ్చినా సరే ఫుడ్ మాత్రం దొరుకుద్దండి. ఏ పన్నెండు అయినా ఒంటి గంట అయినా ఏ టైం అయినా సరే ఉంటుంది అక్కడ. చాలా కానీ బాగుంటుందండి అక్కడ కూడాను. ఇంకా అక్కడి నుంచి మేము ఎలాగ షా బయలుదేరి ఇంకా నెమ్మదిగా వెళ్తున్నాడు అన్నమాట ఆటోడు కూడా. ఎందుకనుకుంటున్నారా అని నేను వీడియో తీస్తున్నాను కదా, అందుకే నెమ్మదిగా వెళ్తున్నాడు. ఇంకా తర్వాత ఇక్కడ మసీద్ దగ్గర అదే అండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్తున్నాం అని చెప్పాను కదా, ఇక్కడ మసీద్ దగ్గర దిగిపోయాం. ఇది పెద్ద మసీదు మాట అండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉంటుంది. అక్కడికక్కడే మొత్తం మూడు ఉంటాయి మాట అండి. ఎదురుగుంట ఒకటి ఉంటుంది, మసీదుకి ఎదురుగుంట ఒకటి ఉంటుంది, మళ్ళీ ఇటు ఆపోజిట్ ఒకటి ఉంటుంది అండి. కాకపోతే ఇక్కడ దిగి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొంచెం దారిలో పని ఉందన్నాను కదా, అది చూసుకొని అప్పుడు ఇంటి దగ్గరికి వెళ్దామని ఇంకా అవన్నీ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యాం. ఎందుకంటే చూపిద్దాం అనుకున్నాను అమ్మ వాళ్ళది, కాకపోతే చూపించలేదు మీకు. అంటే వద్దులే అనుకొని చూపించలేదులే అండి. మా వాళ్ళు ఎవరికి పెద్ద తెలియదు కదా నేను వీడియో చేస్తున్నట్టు, అందుకోసమని నేను ఇంటి దగ్గర తీయలేదు. ఆ వెళ్ళే దారిలో మాత్రమే తీసాను. ఇక్కడ వచ్చేటప్పుడు మాత్రం మొత్తం ఇంకా అన్ని షాపింగ్ మాల్స్ అండి, ఎటు చూసినా సరే. అందులో నైట్ టైం చూడాలి, సూపర్ ఉంటుంది. ఇంకా విజయవాడలో రోడ్లు అయితే చెప్పక్కర్లేదు కూడా, పెద్ద పెద్ద రోడ్లు చూసారు ఎంత వెడల్పున ఉన్నాయో. చూడడానికి నైట్ టైం చాలా బాగుంటుంది, పగలు డే టైం కూడా బాగుంటుంది. కాకపోతే నైట్ టైం అయితే లైటింగ్స్ అవి వాటితోనే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది కూడాను. ఎక్కువ షాపింగ్ మాల్స్ అవన్నీ చాలా ఉంటాయండి ఇక్కడ. మీ చిన్న మామూలుగా అయితే చక్కగా అటు ఇటు తిరిగి వాళ్ళ సండే వస్తే చాలు, ఇంకా బీసెంట్ రోడ్డుకి వెళ్ళి చక్కగా ఐస్ క్రీమ్ అయితే తిని మూవీకి వెళ్ళి ఇలా అవన్నీ చూసే అన్నీ గుర్తొచ్చినాయి చాలా మట్టికి. కానీ వచ్చినా ఇంకంతే కదా, అప్పుడే కొంచెం గుర్తొచ్చినప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత ఇంకంతే రొటీన్ లైఫ్. ఇంక ఇక్కడ చూస్తే మాత్రం ఈ మాల్స్ మాత్రం ఇంకా చాలా లైటింగ్స్తో మాత్రం చాలా బాగుంది. ఇంకా మేము మళ్ళీ బీసెంట్ రోడ్డు ఒకటి వెళ్ వెళ్ళాలండి, ఎందుకంటే వదిన అక్కడ బీసెంట్ రోడ్లో కూడా ఏదో కొనాలన్నది. ఇంకా అక్కడ బీసెంట్ రోడ్డు దగ్గర కూడా ఆగిపో దిగిపోయి, లేకపోతే ఇంటి దగ్గర దిగుదాం అనుకున్నాం. కాకపోతే బీసెంట్ రోడ్లో అదండి ఇంకా అక్కడ దిగామనుకోండి, ఇంకా వదినకి కావాల్సిన ఏవో కొనుక్కుంటాను అన్నది కదా. ఇంకా అక్కడ కొనుక్కున్న తర్వాత కొన్న తర్వాత అప్పుడు మళ్ళీ ఇంటికి బయలుదేరుతాం. మేము ఇవన్నీ చూసుకొని చేసేసరికి చాలా టైం అయిందిలేండి. ఇంకా చాలా టైం అంటే ఇంటికి వచ్చేసరికి టెన్ ఆ టైం అవుతుంది. కాకపోతే ఇంటికాడ ఎలా వంట అది చేసేసా కదా, మార్నింగ్ మార్నింగ్ వంకాయ ఫ్రై చేసింది కాబట్టి ఇంకా క్యారెట్ ఫ్రై కూడా ఉంది. ఇంకా నా నైట్ టైం ఇంకా నేను టిఫిన్ చేస్తాను కదండి, ఇంకా వదిన కూడా టిఫిన్ ఏదో ఒకటి చేసేస్తాను అంది. ఇంకా రైస్ వండే పని లేదు, చపాతీ ఏదో ఒకటి చేసేస్తుంది, అవి నంచుకొని ఇంకా వాళ్ళు తినేస్తారు. నేను ఒట్టిదాన్ని ఏ షుగర్ వేసుకోనని తినేస్తాను. ఇక్కడ చూసారా లైటింగ్ సూపర్ ఉందండి, చాలా బాగుంటుంది లైటింగ్స్. అందుకే అన్నాను నైట్ టైం అయితే చాలా బాగుంటుంది అండి అని. కానీ ఎంత చూసినా సరే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఏ టైంలో అయినా సరే చాలా ఉంటాయి చూడాలే. కానీ మన దగ్గర మన డబ్బులు ఉండాలి, బయటికి వెళ్ళాలన్న ఆలోచన ఉండాలి. కానీ చాలా ఉంటాయి చూడాల్సిన. కొండపల్లి వెళ్ళి చూసిన అక్కడ కూడా చాలా బాగుంటుంది. ఇంకా దుర్గమ్మ టెంపుల్, ఇంక ఇలా చూడాల్సినవి కూడా చాలా ఉంటాయండి. గాంధీ పార్క్, సంజయ్ పార్క్ ఇవన్నీ చాలా ఉంటాయి కదా. అందుకే అంటాను ఎన్ని రోజులు ఉండి చూసినా సరే ఇంకా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇంకా వదిన ఏదో తీసుకోవాలన్నది అన్నాను కదా, బట్టలు తీసుకోవాలనుకుంటుందండి అన్నయ్య కోసమని. ఇంకా షర్ట్ అది తీసుకొని చూస్తుంది, ఎక్కడ ఏమీ నచ్చట్లేదు. అన్నీ ఉన్నాయి కానీ ఏది నచ్చట్లేదండి. చాలాసేపు చూసింది ఆ బట్టల దగ్గర, చాలా టైం పట్టేసింది. మళ్ళీ ఇంకా మేము మళ్ళీ కుమార్ షోరూమ్కి వచ్చామన్నమాట. అక్కడి నుంచి అక్కడ ఒక షర్ట్ తీసుకుందాం, అదే చూపిద్దాం అనుకున్నా మర్చిపోయాను. ఇంకా వచ్చేదారిలో మామిడికాయ చాలా ఇష్టం కదా, ఇంకా అక్కడ తినేసి మళ్ళీ ఇంకా వాళ్ళదే వేరే షాప్ ఉంటే మళ్ళీ అక్కడికి వచ్చి చూస్తుందన్నమాట వదిన. ఇక్కడ షర్టు సెలెక్ట్ చేసింది, కాకపోతే అది నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఇంటి దగ్గరికి వచ్చాకనే చూపించాల్సింది, అప్పుడు గుర్తులేదు. ఇక్కడ మళ్ళీ వచ్చే దారిలో పానీపూరి వదిన ఏదోటి తింటానే ఉంటుంది అండి. ఇంకా పానీపూరి నాకు వద్దు, పెద్ద ఇంట్రెస్ట్, ఇష్టమే అండి. కాకపోతే ఒకసారి ఎందుకో వాటర్ కోసమని నాకు నచ్చలేదు. అప్పటి నుంచి చాన్నాళ్ళ నుంచి నేను తినడం మానేసాను. ఇంకా ఇక్కడికి వస్తే మాత్రం కొంచెం బాగున్న చోట తీసుకుంటాం కదా తెలిసిన వాళ్ళ దగ్గర, ఇంకా అక్కడ తీసుకొని తినేసి మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చేసామండి. రేషన్ ఏదో తీసుకుంటాను అంది వదిన, తీసుకొని తీసుకోలేదు, చూసి వచ్చింది. తర్వాత పంపించమని చెప్పేసి ఇంటికి వచ్చేస్తున్నాం. ఈ మెట్లు ఉన్నాయి చూసారా, ఆ మొత్తం బయటికి వెళ్ళింది ఒకట ఒకటైతే టాస్ట్, ఈ మెట్లు ఎక్కేసరికి ఇంకో టాస్ట్ ఉంటుంది. యాభై మెట్లు ఎక్కాలి అండి, ఓపికంతా అయిపోతుంది. ఇంకా జమీర్ అయితే ఎంతసేపు తల దూతనే ఉంటాడు హెయిర్, వాడికి అంత ఇష్టం అటు హెయిర్ అంటే. ఇది ఉంది చూసారా స్వీట్, ఇంకా వాడు కనిపిస్తే చాలు భుజాలు ఎక్కేస్తుంది అంతే, వాడంటే చాలా ఇష్టం దానికి. ఇంకా మొన్న పాలు తాగుతుందండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా పాలు తాగుతుంది చూసారు, ఇలాగా స్వీట్ వచ్చి అది కూడా తాగేస్తుంది. అది ఏం తాగినా తిన్నా సరే అది వచ్చేస్తుంది పరిగెట్టుకొని. అది అందుకే చాలా అల్లరి చేస్తుంది అండి, కుదురు ఉండదు చూసారు అది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.